తప్పుడు ప్రచారాలు చేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని, పచ్చని తెలంగాణను మూడు నెలల్లో కాంగ్రెస్ పార్టీ ఎడారిగా మార్చారని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు. శుక్రవారం తిలక్ నగర్ విశ్వం కమ్యూనిటీ హాల్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులతో పెద్దపల్లి పార్లమెంటు ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. గ్రామంలో నిత్యం కరెంటు కోతలు, ఎండిన పచ్చని పైర్లు, రైతుల ఇబ్బందులు, త్రాగునీటికి మహిళల ఇక్కట్లు కనిపిస్తున్నాయన్నారు. కాంగ్రెస్ పార్టీ కావాలని బీఆర్ఎస్ పై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, బీఆర్ఎస్ హయాంలో ఎన్నడూ నీటికి ఇబ్బందులు లేవన్నారు. కాంగ్రెస్ వచ్చింది రైతులకు నీళ్ల కష్టాలు మొదలయ్యాయన్నారు. రైతులు సాగునీళ్లు లేక రోడ్లెక్కుతున్నారన్నారు. కావాలని నాపైన కొన్ని పత్రికల్లో, సోషల్ మీడియాలో కాంగ్రెస్ పార్టీ తప్పుడు ప్రచారాలు చేస్తుందని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలుపు కోసం కృషి చేయాలన్నారు. రామగుండం మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ మాట్లాడుతూ పెద్దపల్లి పార్లమెంటులో గులాబీ జెండా ఎగరవేద్దామని, మచ్చలేని నేత కొప్పుల ఈశ్వరన్న గెలుపు కోసం గులాబీ సైనికులంతా కృషి చేయాలని అన్నారు. రామగుండం ప్రజలంతా ఈ ప్రాంత బిడ్డ ఈశ్వరన్నకు మద్దతుగా నిలవాలన్నారు. బీఆర్ఎస్ నాయకులు ప్రజలతో చర్చ పెట్టాలని, ప్రజలకు ధైర్యం నింపాలన్నారు. వంద రోజులలో ఆరు గ్యారంటీలు అమలు కాలేదన్నారు. మచ్చలేని మన ఈశ్వర్పై ప్రతిపక్షాలు అసత్య ఆరోపణలు చేసే అవకాశం ఉందని, వాటిని తిప్పికొట్టాలని, నిజమైన గులాబీ సైనికులంతా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారని, గులాబీ జెండాను కాపాడుకుందాం, ఈశ్వర్ను ఎంపీగా గెలిపిస్తే రామగుండం మరింత అభివృద్ధి జరుగుతుందని, స్మార్ట్ సిటీగా మారుతుందన్నారు.
అందుకే ధైర్యం లేదు వాళ్లకు. మనం ఇచ్చినటువంటి రెండు వేల పెన్షన్ ఇప్పటికి ఇస్తున్నారు. అది కూడా జనవరి నెల ఇయ్యలే, ఫిబ్రవరి నెల ఆఖరు రోజు ఇచ్చిండ్రు. ఈ నెల ఇప్పటి వరకు పదిహేనో తారీఖు ఇప్పటి వరకు పెన్షన్లు ఇయ్యలే. చాలా మంది దాదాపు నలభై ఆరు లక్షల మంది పెద్ద మనుషులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, వికలాంగులు, కుంటి గుడ్డి వాళ్ళు కావచ్చు, పెన్షన్ వస్తేనే జీవించేటువంటి అనేక మంది ఈరోజు పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. రైతు బంధు వేయలే, రేపు పంట పంటలు మొత్తం ఎండిపోతున్నాయి, నీళ్లు రావట్లేదు, పశువులను వదిలిపెట్టేసిండ్రు, వేసంగి పంట దక్కుతుందనే నమ్మకం ఎక్కడ లేదు. మన ప్రాంతంలో కూడా పుష్కలంగా నీళ్లుండేటువంటి ప్రాంతంలో కూడా ఇవన్నీ మరి మూడు నెలలు దాటక ముందే ఒక వ్యతిరేక భావం ఇలా మనకు కనబడతా ఉంది. ఈ తరుణంలో మరి పార్లమెంటుకు కూడా ఎన్నికలు వచ్చినాయి. వాస్తవంగా నేను కూడా పార్లమెంట్ ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేస్తాననే ఆలోచన కూడా ఎన్నడూ లేకుండే. కానీ పార్టీ ఆదేశం మేరకు, మన అధినేత కేసీఆర్ గారి నిర్ణయం మేరకు వారు నిర్ణయించే పద్ధతిలో కూడా ఈ ప్రాంతంలో బాగా పరిచయం ఉన్నటువంటి వ్యక్తిగా, ఒక సింగరేణి కార్మికుడిగా, ఇక్కడి నుంచి రెండు సార్లు ఎమ్మెల్యేగా, అదేవిధంగా నాలుగు సార్లు ధర్మపురి నుంచి ఎమ్మెల్యేగా, మంత్రిగా ఉండేటువంటి నాయకునిగా ఒక గుర్తింపు ఉంది. కాబట్టి ఈ పార్లమెంట్ ఎన్నికలలో కొప్పుల ఈశ్వర్ అయితే బాగుంటుందనే ఆలోచనతోటి వాళ్ళు నిర్ణయించడం జరిగింది. వాస్తవంగా ఇవన్నీ నిజాలే. ఇక్కడ పుట్టి పెరిగిన వాడిని, ఇక్కడనే చదువుకున్న వాడిని, ఇక్కడనే ఉద్యోగం చేసిన వాడిని, ఇక్కడనే అనేక కార్మిక ఉద్యమాలలో పాల్గొన్న వాడిని, మీ అందరికీ కూడా సుపరిచితుణ్ణి. తెలంగాణ ఉద్యమం డే వన్ నుంచి కూడా ఇక్కడి నుంచే మనం ప్రారంభించినటువంటి వాళ్ళం. మీ అందరితో సత్సంబంధాలు, అదేవిధంగా సోదర సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తిగా మరి నన్ను నిర్ణయించడం చాలా సంతోషం. ఈ సందర్భంగా మనందరి తరఫున కూడా కేసీఆర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియ.
చెప్పాలి, మనం చేసినటువంటి మంచి పనుల గురించి చెప్పాలి. మన ఈశ్వరన్న కోసం మీకు సోషల్ మీడియాలలో అందరికీ అందుతూనే ఉంటాయి. కొప్పుల ఈశ్వరన్నను తప్పకుండా గెలిపించుకుందామని పెట్టాలి. గంతే, చూసేటోళ్ళు చూస్తారు, దానికోసం వినేటోళ్ళు వింటారు. తప్పకుండా చేయాలి. ఇదే కష్టం అంటే. ఈ కష్టపడండి. ఈ కష్టపడితే మన ఎన్నికను గెలుపును ఎవ్వరు కూడా ఆపలేరు. ఎందుకంటే మనకు అరవై ఐదు వేల మంది సభ్యత్వం ఉన్నది, పదిహేను వేల మంది కీలకమైనటువంటి సభ్యులు ఉన్నారు. మన వాడలలో వాడకు వంద మందితోని కమిటీలు వేసుకున్నాము. ఒక్క కమిటీలో కూడా అందరు కూడా ఎవరు కూడా పోలే. ఇవాళ పోయినోళ్ళు కార్పొరేటర్లు, లేకపోతే ఇంకో తెల్లబట్టలు వేసుకునే నాయకులు తప్ప కార్యకర్తలు, ఉద్యమకారులు ఒక్కరు కూడా ఈ పార్టీని విడిచిపెట్టి పోలే. ఎందుకంటే ఈ పార్టీ కోసం, గులాబీ జెండా కోసం కొట్లాడి కష్టపడి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినటువంటి వాళ్ళు మీరందరూ కూడా.
ఈ సమావేశంలో కార్పొరేటర్ పెంట రాజేష్, పామకుంట్ల భాస్కర్, బొడ్డు రజిత, బీఆర్ఎస్ పార్టీ నాయకులు పిటి స్వామి, నడిపిల్లి మురళీధర్రావు, బొడ్డు రవీందర్, చిలకలపల్లి శ్రీనివాస్, మెతుకు దేవరాజ్, పిల్లి రమేష్, గాదం నందు, నూతి తిరుపతి, ఇనుముల సత్యం, కౌటంబాబు, నారాయణదాసు, మారుతి, అడప శ్రీనివాస్, జక్కుల తిరుపతి, కుడుదల శ్రీనివాస్, గుంపుల ప్రశాంత్, కోడి రామకృష్ణ, తోకల రమేష్ తదితరులు ఉన్నారు.